మా అమ్మ అయితే ఇప్పుడే వస్తుంది.
పాయింట్ అంతా తడిచా. ఏం చేస్తాను?
అక్కడ మనం ఇస్తున్నాం కదా పొట్టు మొత్తము ఉంటుంది,
బర్రెలకి ఇచ్చొచ్చిన, బర్రెలకి పోసొచ్చినాను.
పొట్టు ఉంటుంది కదా, దాన్ని అక్కడ అక్కడ వేసింది. అక్కడ అవి తింటున్నాయి. ఇక్కడ బల్లరు బర్రాలు కాస్తున్నారు. పొట్టు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చింది. ఇదిగో మా అమ్మ. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి ఎక్కడ దాకా మామ?
నీళ్ళు అక్కడ నీళ్ళు ఆరే
ఎక్కడ దాకా?
ఇంకా ఈడ ఊగుతాయి సాయంత్రం. ఊకి నీళ్ళన్నీ కొట్టుకొని పోతాయి.
అక్కడ ఇప్పుడు ఇది మొత్తము నీళ్ళు మొత్తం ఊడ్చేస్తావా అమ్మా?
ఏం చెప్పాలి?
ఇప్పుడు నువ్వు ఒకటి చెప్పబోయినా అమ్మ చెప్పనా అనేసరికి నువ్వు ఊ అన్నావు. ఏమనుకున్నావు నువ్వు?
మా చెల్లి వస్తుంది ఇప్పుడు అర్బీ.
కా నేను చెప్పక ముందు చెప్పు, నువ్వు రియల్గా ఏమనుకో చెప్పు, ప్రామి.
అదే ప్రామిస్. నువ్వు నన్ను పిలిచిన అంటే ఏదో ఒకటి అడుగుదామని, అందులో ఇది ఒకటి. నేను ఎప్పుడైనా గెస్ట్ చేస్తానా చేయనా నువ్వేమని చెప్పాలనుకున్నప్పుడు? తీసుకోపోయినాం కదా మేము. ఈ పాట ఈ పాట చెప్పారు.
నువ్వు ఆహా ఓకే.
అది చూడు,
అయితే పిట్టకి ఫుడ్ వేసాము, ఇప్పుడే దిగుంది దిగుంది, ఇప్పుడే తినేరిపోయింది. మేము వస్తున్నామని మేము ఉన్నామని భయం. తింటే రోజు పెట్టిద్దంట మా అమ్మమ్మ, మేము లేకపోయినా గింత గింత ఉన్నా లేకపోతే ఈ చిలుకలన్నా తింటాయంట.
రోజు పెడతా నేను నన్ను గీత.
మా అమ్మేమో బట్టలు మడతేస్తుంది, మేము అక్కడ ఊడుస్తుంది, నేనేమో వీడియో తీస్తున్నా. అయితే నేనేం చెప్పాలనుకున్నా అంటే, ఇప్పుడు మా చెల్లి వస్తుంది ఆరాధ్య, మా నాన్న వాళ్ళు తీసుకొస్తున్నారు, మా తమ్ముడు మా నాన్న తీసుకొస్తున్నారు.
అటే వెళ్ళారు ఫంక్షన్.
ఫంక్షన్కి వెళ్ళి అటు నుంచి అటు వెళ్ళి తీసుకొస్తారు.
అట్లా వస్తుంది అట్నా? అట్లా బాగుంటుంది అట్నా?
ఇంకా వెయిటింగ్ నేను అన్ని రోజులు ఇప్పటిదాకా అడిగాను, ఇంకొస్తున్నా అని తెలిసినాక ఎట్లుంటుంది చెప్పు. నేను రోడ్డుకి వెళ్ళి చూస్తూ ఉన్నా. పల్లెటూరులో సాయంత్రం కాగానే ఇట్లా మొత్తం పనులన్నీ స్టార్ట్ చేస్తారు. మీకు ఒకటి చూపించాలి చూడండి, మబ్బు చూడండి అసలు ఎలా ఉందో. హెవెన్ గేట్లు అసలు ఇప్పుడు ఓపెన్ అవుతుంది. ఇటు ఇటు ఆ చెట్టు సూపర్ ఉంది కదా.
మొత్తం. అమ్మ ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోయింది, ఇది మొత్తం ఊడ్చేసింది. పొద్దు పొద్దున్నే లేసేసి మేము అక్కడ బ్రష్ చేస్తాము. అమ్మమ్మ ఇప్పుడు ఇక్కడ అయిపోయింది కదా, అమ్మ ఇప్పుడు ఇల్లు ఊడుస్తుంది ఇంటి ముందు.
వర్షం పడింది.
అందుకే వాటర్, ఇక్కడ కూడా వాటర్. బజార్ ముందు ఊడుస్తుంది. మొత్తం బర్రెలు మేకలు అన్నీ ఉన్నాయి. అయితే ఇల్లు మా అమ్మవారి సొంత ఇల్లు కాదో అవునో లేకపోతే కామెంట్ చేయండి మీరు. తర్వాత మేము హోమ్ టూర్ కూడా చేస్తాం మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లుని. లోపల చూపిస్తాం, బయట చూపిస్తాం. ఇప్పుడే సగం చూపించా, చూపిస్తా. అమ్మమ్మ ఇట్రా ఒకసారి. అమ్మ ఇది మీ సొంత ఇల్లా కాదా?
సొంతిల్లే.
చూసారా గైస్, ఇది మా అమ్మమ్మ సొంత ఇల్లు. కట్టించుకున్నారా కొనుక్కున్నారా?
కట్టుకున్నాం. సొంత ఇల్లు.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా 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 వెళ్ళిపోయి అలా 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 అని పాకుతుంది.
పిన్ని
అంటే ఇక్కడ
పిన్ని మీ అమ్మ నేను కలిసి కట్టుకున్నాం ముగ్గురు.
త్రీ మెంబర్స్ కట్టుకున్నారంట ఈ ఇల్లు.
పిన్నోళ్ళు కూడా పని చేస్తారు, మేము కూడా పని చేసింది.
వీళ్ళందరూ పని చేశారంట, వీళ్ళు ముగ్గురు. ఇదే ఇదే ఇది ఏంటి జాస్మినా
కదా సన్నజాజి చెట్టు పువ్వులు.
కానీ అంటే చూడండి గైస్ ఇది ఎలా ఉన్నాయో. జాస్మిన్ లాలేవా బాగున్నాయి అవును. అంటే ఇక్కడ అసలు ఎవరు వేయకపోయినా ఇది వచ్చిద్ది పల్లెటూరులో. అదే ఇక్కడ ఏం వేయకపోయినా ఇక్కడ వస్తాయి చెట్లు. ఎవరు వేస్తారో కూడా తెలీదు, ఇట్లా పూసేస్తూ ఉంటాయి. ఇంకా ఇవి మొగ్గలే విరుచుకుంటున్నాయి, పువ్వులు అయిపోతు అయిపో అవ్వబోతున్నాయి. అయితే మేము అక్కడ పైన ఎందుకు లేదా తెలుసా? అయితే ఇక్కడ సగం కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఇంకా సగం చేయలేదు. పైన డాబా పైన అలా వదిలేసారనమాట. అంటే ఎడ్జ్ లేదు అక్కడ, గోడేం పెట్టలేదు. అగ్గండి ఇంకా ఇది మొత్తం విడుచుకోలే, మేము రేపు చూపిస్తాను.
ఈ డాబా పైన ఫోర్ ఫోర్ సైడ్స్ ఉంటాయి కదా, ఫోర్ సైడ్స్ లేవన్నమాట అవి. మా మా అమ్మమ్మ అయితే ఇప్పుడే అంట్లు తోముతుంది, అంటే చాలా అంట్లు అయిపోయాయి. ఇప్పుడే అమ్మ ఇల్లు వచ్చి జడేస్తుంది, మేము కూలర్ కింద కూర్చున్నా. వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్. అదేంటి కొంచెం మీకు ఒకరు తెలిస్తే కామెంట్ చేయండి. ఏమంటారు దాన్ని? ఆ కలర్లో ఉంటుందా? ఉంటుందా తొండ?
ఏ కలర్ అయినా ఉంటుంది.
ఇట్లా ఇట్లా కలర్ చేంజ్ అయ్యేది ఏమన్ ఏమంటారు?
ఊసర వెళ్ళి
తొండ అన్నం తిన్నదా?
తినలేదు.
ఎందుకంటే అక్కడ మేము
చిన్న చిన్న పురుగులు తింటది, క్రిములు, కీటకాలు.
అమ్మో మేము ఇంగ్లీషే కీటకాలు పురుగులు. ఎందుకంటే అక్కడ మేము అన్నం పెట్టాము కదా, తిన్నదో లేదో నాకు డౌట్. సో ఎంత బాగున్నాయి కదా అమ్మ ఈరోజు మబ్బులు. మా అమ్మ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు నెట్ రావట్లేదు వీడియో చేద్దామంటే.
అందులోనే ఉంది వీడియో.
చూసారా గైస్, ఇప్పుడు డార్క్ మూడ్లోకి వెళ్ళిపోతుంది, బ్రైట్ మూడ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి ఏమైందో. Oh no. Yes, evening టైంలో ఇలా కనిపిస్తుంది మీకు, నార్మల్ టైంలో. మార్నింగ్ అంటే ఇట్లా. బాయ్. మా చెల్లి వాళ్ళు, మా తమ్ముడు, మా నాన్న వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం. బాయ్.
చూడండి గాలి వస్తుంది బయట చల్లగా, డ్యాన్స్ చేస్తుంది. మబ్బు పట్టింది మళ్ళీ, పొద్దున్నుంచి రెండు సార్లు వచ్చింది వర్షం. మార్నింగ్ వచ్చింది, ఆఫ్టర్నూన్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మబ్బు పట్టింది.
చెప్తున్నా బటర్ఫ్లై నాకు ఇక్కడ ఉయ్యాలేది
ఉయ్యాల గట్ల ఇప్పుడు అదే అనుపోతాను నేను. ఇంతవరకు ఉయ్యాల గుర్తురాలే వీళ్ళకి.
గుర్తొచ్చింది, నైటే చెప్దాం అనుకున్నా, నైట్ ఏం కట్టి
ఆహా, ముగ్గురు ముగ్గురు అయితే గొడవ పెట్టుకుంటారు ఇద్దరు. మీరిద్దరు గాలి, చెల్లి నువ్వు మీద కూర్చోబెట్టుకొని, తమ్ముడైతే ఏడు.
ఎందుకు ఉండగా మీద.
మా చెల్లి వాళ్ళ పాప కూడా వస్తుంది ఇప్పుడు. అక్క వాళ్ళు వచ్చాక వెళ్తా అన్నదంట. యాక్చువల్గా మా అమ్మ మొన్ననే వెళ్ళినప్పుడు చెల్లి వాళ్ళ ఇంటికి
రెండు సార్లు వస్తానండి పాపం. రెండు సార్లు ఎమ్మడి తలిగింది. నేను కూర్చొచ్చిన, నువ్వు పడుకుంటే నేను పడుకుంటున్నా అన్నది.
ఆహా
పడబెట్టి వచ్చిన పాపం.
మొన్న పచ్చడి మామిడికాయ పచ్చడి పెట్టడానికి వెళ్ళింది అనమాట రమ్మంటే.
చూడు అమ్మ,
వెళ్ళినప్పుడు నేను కూడా వస్తా అమ్మమ్మ అంటే అమ్మమ్మ పనికి వెళ్తుంది కదా అందుకే వద్దులే అన్నదంట మా చెల్లి.
చూడు
ఇంటి దగ్గర ఉన్నప్పుడు అక్క వాళ్ళు వస్తారు అప్పుడు వెళ్దులే అన్నది. నీకు ఎలా ఫోన్ చేస్తే పక్క నుండి వింటుంది, అక్క వాళ్ళు వచ్చారుగా నేను పోతా నేను పోతా అని అంటుంది.
అన్నదా
అయితే మా మది గారు మా వారు పెళ్ళికి వెళ్ళారండి మా సూర్యాపేట, ఇంకా అక్కడే ఉంది, తీసుకొస్తున్నారు.
అమ్మ అమ్మ
పడుతున్నాని
ఏంటిది నా ఫోజు,
అనుకున్నా
కింద పడతావు. ఇప్పుడైతే మబ్బు బట్టి చల్లటి గాలి వస్తుంది.
నడువులు అరుగుతాయి. నేను
ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిద్దా అమ్మ? బలి వస్తే
మళ్ళీ లేని మబ్బు బట్టి గాలి వస్తుంది. ఇంకా ఇప్పుడు నైట్ అయితే మరి ఘోరంగా అయిందనమాట.
అమ్మ నీకు చెప్పాలి చెప్పాలా నీకు?
మా అమ్మ ఇటు సైడ్ వేసుకుంది మంచం, ఈ మంచం మొత్తం తడిసిపోయింది. మాకు సోయే లేదంటే జర్నీ చేసి వచ్చినాక అట్లనే పడుకుండిపోయినాం. ఒక్కసారి రాళ్ళు ఇసిరేసినట్టుగా రేకుల మీదకి ఇట్లా రాళ్ళు వేసినట్టుగా సౌండ్ వచ్చింది. మా దీవెన టక్కులు లేచింది.
కాదు, వస్తుందా పోదా అని తలకు నిల్చొని నిల్చొని అట్టే ఉన్నా నేను.
చూసిన నేను అప్పటికి లేచిన, వచ్చి వర్షం ఇటు మొత్తం వచ్చింది. ఇటు సైడ్ ఉన్న మంచం మొత్తం తడిసింది, అది ఆ బెడ్షీట్ మొత్తం తడిసినాయి, కొంచెం ఇటు గుంజింది. అయినా సరే ఆగట్లే ఇక, ఇంక ఇప్పుడు ఆగదులే అని.
కాదమ్మా, అక్కడ అక్కడ నుంచి ఒక బల్ల వచ్చింది అక్కడికి. అక్కడ కిందనే ఫోన్ ఉంది. ఆ బల్ల అక్కడే ఉంది, కదలట్లే. ఇట్లా పనుకోవడం లేచి చూడ్డం, ఇట్లా బల్ల ఎక్కడ ఉందని ఇట్లా పనుకోవడం చూడ్డం.
బయట చల్లగా ఉంది బండి,
మళ్ళీ అక్కడ నుంచి ఇట్లా వచ్చిందిగా ఇక్కడికి.
ఫ్యాన్ కాలుతుంది బయట.
అందుకే ఇట్లా పనుకోవడం చూడ్డం, ఇట్లా పనుకోవడం చూడ్డం.
ఫుల్ వర్షం ఒక హాఫ్ అన్ అవర్ వచ్చింది, ఎంత దారలాగా పడింది అనమాట. ఇంక ఈ వర్షం ఇప్పట్లో తగ్గదులే, మొత్తం హాల్లో అంటే వరండాలోకి వస్తున్నాయి అనేసి నేను
మీకు ఎడగొట్టున్నాను బండి వేసాను.
అట్లా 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 జరిగిందనమాట.
ఇప్పుడు నేను ఒక బస్సులో వెళ్తున్నానండి.
ఇంకా మంచి కూలర్ పెట్టేసుకొని రూమ్లోకి వేసేసుకొని మంచాలు పడుకున్నాం.
తెగుతున్నాను.
చూడండి ఎంత బాగుందో వాతావరణం.
తెగలే. ఒకసారి చూడండి, ఇది ఎంత బాగుంది అసలు. నాకు ఈరోజు నచ్చిందమ్మా క్లౌడ్స్, అక్కడ సన్సెట్.
హౌస్ మీద ఉన్న బకెట్లో పోసుకోద్దురా కొన్ని మామిడి పళ్ళు దాంట్లో వేద్దాం.
ఉన్నాయి అలా కొన్నిసార్లు.
చిన్నప్పటి నుంచి
ఈ మామిడికాయలు మా అమ్మమ్మ వాళ్ళ చెట్టు అనమాట. పొడుక్కాయలు ఇవి, తీయగుంటాయో ఎట్లుంటాయో తెలీదు, పంపించారు. ఒకటి కడుక్కొని టేస్ట్ చేయదు ఈయన.
అది పాడైందా? ఇది
మంచి
ఇది
అది అవి
కట్ చేయాలనుకుంటా. అది మంచిగానే ఉంది. ఆ రెండు కట్ చేయాలి.
కొడుకేసేయాలి తుడిసి.
ఒకటి మంచి కడుక్కొని తిను, టేస్ట్ తిను.
ఏది ఏది తిను
ఏదో నీ ఇష్టం వచ్చింది.
చెప్పు అంటే ఇది తింటా. ఇది ప ఇది ఇది పచ్చి కదా
పచ్చిగా ఉంది, నీకు టేస్ట్ ఎట్లా తెలుస్తుంది? అది
అది
పిండిస్తా.
అవి ఇంక పెద్దగా అయితే అనుకుంటా కదా.
కానీ చెప్పుడు దెబ్బ తగిలిన వాసపోతుంది కోస వేసి వచ్చి కోసి కోతుల తట్టుకు నాకు పీకాలేసి వచ్చి.
పీచుకాయ కదా, టెంక దీవెనాకి.
ఇగో ఇది తినకాకు, ఇది తినకాకు, మధ్యం తిను. అటుకోస ఇటుకోస తినకాకు, మధ్యం తిను.
కెమెరా ఏంటి మమ్మీ కలర్ షేడ్స్ షేడ్స్ వస్తున్నాయి.
తీయగుందా?
ఎట్లుంది? స్వీట్ ఉందా?
తీయలేదు నాకు.
బాగుందా బాగాలేదా?
అట్టే సుట్టు తిను, అట్టే సుట్టు తిను.
పండు వాసన వస్తుంది కదా, స్వీట్ స్మెల్. పీచుకాయ కదా, టెంక దీవెనాకి.
ఇగో ఇది తినకాకు, ఇది తినకాకు, మధ్యం తిను. అటుకోస ఇటుకోస తినకాకు, మధ్యం తిను.
కెమెరా ఏంటి మమ్మీ కలర్ షేడ్స్ షేడ్స్ వస్తున్నాయి.
తీయగుందా?
ఎట్లుంది? స్వీట్ ఉందా?
తీయలేదు నాకు.
బాగుందా బాగాలేదా?
అట్టే సుట్టు తిను, అట్టే సుట్టు తిను.
పండు వాసన వస్తుంది కదా, స్వీట్ స్మెల్.